Hi everyone, welcome to మీతో ఒక మాట. నేను భారతి. జనవరి ఇరవై ఆరు ప్రాధాన్యత తెలియని వారు ఎవరు ఉండరండి. మరి జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేను ఈ రెండు సందర్భాల్లో కూడా మనం జెండాకి వందన సమర్పణ చేయడం జరుగుతుంది. అయితే ఆగస్టు పదిహేను జెండా ఎగరవేయడానికి, జనవరి ఇరవై ఆరు జెండా ఆవిష్కరణకి ఒక చిన్న తేడా ఉందండి. అది చాలామందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఒకవేళ తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకి మొట్టమొదటిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్యం వచ్చిన రోజున బ్రిటిష్ వారి జెండాని కిందకి దించుతూ భారతీయ జెండాను పైకి లాగి అక్కడ ఎగరవేయడం జరిగిందండి. దీన్నే ఫ్లాగ్ హాస్టింగ్ అంటారు. అందుకే ఇప్పటికీ కూడా ఆగస్టు పదిహేనున పోలికి దిగువ భాగాన్ని జెండాని కట్టి ఉంచి పైకి లాగి అక్కడ ఎగరవేస్తారు. మరి జనవరి ఇరవై ఆరు మనకు ఆల్రెడీ స్వాతంత్ర్యం వచ్చేసి మనం రాజ్యాంగ అమల్లోనికి వచ్చిన తేదీని రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం కాబట్టి ముందుగానే జెండాను పోల్ పైభాగాన్ని కట్టుంచి అక్కడే దాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. దీన్నే ఫ్లాగ్ అన్ఫర్లింగ్ అని అంటారు. ఈ ఫ్లాగ్ హాస్టింగ్, ఫ్లాగ్ అన్ఫర్లింగ్ ఈ రెండిటికి ఈ చిన్న డిఫరెన్స్ మరి తెలియని వారు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారని, అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న చిన్నారులకు కూడా వివరించి చెప్తారని ఆశిస్తూ మరి మీ అందరికీ ముందుగా happy Republic Day. Thank you for watching.